Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగలదేవునిమాట 92వ కీర్తన 15వ చరణం. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. లోకరీత్యా చూసినప్పుడు వయసు పైబడి వృద్ధాప్యంలోనికి వస్తున్న కొలది ఆరోగ్య విషయాల్లో కానీ ఇతర విషయాల్లో కానీ క్షీణించిపోవటం సహజం. కానీ నీతిమంతులు మాత్రం వయసు అధికమవుతున్న కొలది అభివృద్ధి చెందుతారని వాక్యం తెలియజేస్తుంది. వారు సారం కలిగి పచ్చగా ఉంటారు. అనేకులకు మాదిరికరముగా వారు జీవిస్తారు. మరికొందరిని కనుక చూసినట్లయితే వారు మంచి మాటలను ఇతరులకు తెలియచేస్తారు, కానీ వారు పాటించరు. అలాగనే మరికొందరి జీవితంలో మంచి అనేది ఎక్కడా కూడా కనిపించకుండా మనకి ఉంటుంది. కానీ మనం మాత్రం వయసు పెరుగుతున్న కొలది దేవుని గూర్చిన అనుభవాల్లో పరిణితి చెందాలి. అంతేకాని మరి దురలవాట్లు, దౌష్ట్యాలు, కక్షలు, పాపంలో మునిగిపోకూడదు. దేవుని యందు నీతి, భయభక్తులు, సమాధానము, ప్రేమ, యథార్థత, పవిత్రత మొదలైన శ్రేష్టమైన లక్షణాలని సారము కలిగినటువంటి వారమై ఉండాలి. అంతేగాని ఫలించని చెట్టు వలె, నీరు లేని బావి వలె, సారం లేని ఉప్పు వలె మనం ఉండకూడదు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదని మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనంలో ప్రభు చెప్పారు. కావున వయసు పెరుగుతున్న కొలది ప్రభువులో లోతుగా ఎదుగుటకు ప్రయాసపడుతూ నూతనమైన కార్యాలు ప్రభువు కొరకు తలపెట్టి ప్రభు పరిచర్యలో కొనసాగుదాం. తండ్రి అయిన దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. రాజులకు రాజువైన మా తండ్రి, మీకు స్తోత్రము. రాజా, మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని కలిగి సారము కలిగి పచ్చగా ఉండటానికి సహాయం చేయండి. అనేకులకు మిమ్మును మేము ప్రతిబింబించే వారముగా ఉండుటకు మా జీవితంలో మలచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.